ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి అందరూ తెలంగాణ రాష్ట్ర ప్రజాప్రభుత్వాన్ని రసాదులైనటువంటి రేవంత్ రెడ్డి గారు, భట్టి విక్రమార్క గారు అందరూ కూడా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతాంగానికి ఒక మంచి కానుక యావత్ తెలంగాణ రైతులందరికీ కూడా రెండు లక్షల రుణమాఫీని అందించడం అనేది చాలా హర్షించదగ్గ విషయం. దాంతోపాటు బీఆర్ఎస్ నాయకులు ఏదైతే రైతు రుణమాఫీ చేస్తే రాజీనామా చేస్తా అని చెప్పి ప్రకటించినటువంటి వారు మరి ఇప్పుడు రాజీనామా పత్రాన్ని తీసుకొని ఎక్కడికి వస్తారో వారు తెలుపవలసిందిగా కాంగ్రెస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తా ఉన్నాం. రైతులకు ఎప్పుడు వెన్నుదన్నుగా ఉండేది కాంగ్రెస్ పార్టీయే. గతంలో ఫ్రీ కరెంట్ ఇచ్చినటువంటి ఘనత కాంగ్రెస్ పార్టీది. రెండు వందల యూనిట్లను ఫ్రీగా అందించినటువంటి ఘనత కాంగ్రెస్ పార్టీది. అదే రకంగా ఐదు వందలకు సిలిండర్ అందించినటువంటి ఘనత కాంగ్రెస్ పార్టీది. కాబట్టి చెప్పిన మాట నిలబెట్టుకునే పార్టీ కాంగ్రెస్ పార్టీ. కాబట్టి ఇప్పటికైనా అవాక్కులు చెవాక్కులు మానే మాట్లాడే బీఆర్ఎస్ బీజేపీ నాయకులు తస్మాత్ జాగ్రత్త. అబద్ధాలు మాట్లాడి పూటకు అబద్ధం మాట్లాడి పూట గడుపుకోవడం మానేసి మీరు కేంద్రంలో ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చడానికి ముందుకు రావాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎప్పుడు తెలంగాణ రాష్ట్రంలో రైతుల పక్షాన ఉండేది కాంగ్రెస్ పార్టీయే, రైతులను ఆదుకునేది కాంగ్రెస్ పార్టీ అని చెప్పి యావత్ సమాజానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.